ఇప్పుడు నాకు గుంటూరు కారం థర్డ్ ప్లేస్ ఎందుకు అంటే నాకు గుంటూరు కారం నచ్చకపోవడం కారణం ఏంటంటే మెయిన్ రీజన్ ఇది త్రివిక్రమ్ సినిమా లాగా అయితే లేదు. ఇప్పుడు త్రివిక్రమ్ సినిమాలు చూసుకుంటే కనుక చిన్న లైనే ఉంటుంది, ఫ్యామిలీ డిస్ప్యూట్స్. అందులో ఒక వ్యక్తి వెళ్ళిపోయి విలువలు ఎథిక్స్ తోటి ఒక పెన్ మార్క్ అనేది త్రివిక్రమ్ రైటింగ్ లో ఉంటుంది. ఆ రైటింగ్ అనేది అయితే ఉంటుందో అది గుంటూరు కారంలో మిస్ అయింది. సో ఆ మిస్ అవ్వడం వల్ల అనేది నెగిటివ్ టాక్ వచ్చింది. ఇప్పుడు చాలా మంది కూడా ఉంటారు Mahesh Babu die hard fans ఉంటారు. ఇప్పుడు ఆ రోజు నేను సినిమా చూస్తున్నప్పుడు నా వెనకాల ఒక Mahesh Babu die hard fan అమ్మాయి కూర్చుంది. ఆమె మహేష్ బాబుని చూసినంత సేపు ఆ అమ్మాయి మొహంలో నవ్వే ఉంది. As a fan they will enjoy the movie. నేను గుంటూరు తప్ప as a fan they will enjoy the movie. But story పరంగా వస్తే ఇది త్రివిక్రమ్ సినిమా. ఆ written and directed by Trivikram అని కాకుండా వేరే ఎవరి పేరైనా ఉంటుంటే సినిమా ఎబో యావరేజ్ అనే అయ్యేది. సో అంటే త్రివిక్రమ్ స్టైల్ ఆఫ్ మేకింగ్ కాదు, త్రివిక్రమ్ కైండ్ ఆఫ్ మూవీ కాదు. సో దాని వల్లనే గుంటూరు కారం నెగిటివ్ పడింది. అంతేకాని కావాలి నెగిటివ్ చేయడానికి నచ్చకపోవడం చెప్పడానికి అదేం కాదు. సో ఓవరాల్గా ఇది త్రివిక్రమ్ సినిమా, మహేష్ బాబు కలుస్తున్నారు అంటే చాలా మంది ఇంకోటి కూడా అంటారు కలేజా కూడా ఇలాగే అన్నారు, బట్ గుంటూరు కారం వచ్చే తర్వాత కూడా పొగుడతారు అన్నారు. దీనికైతే అలా కనిపించలేదు. కలేజా అయితే మాస్టర్ పీస్, అప్పట్లో ఎందుకు ఫ్లాప్ చేస్తే తెలియదు. ఇందులో అయితే మహేష్ బాబు అయితే చాలా బాగుంది. ఓవరాల్గా ఏంటంటే గుంటూరు కారం నాకు అనేది నాకు ఫ్లాప్ మూవీ. అది కూడా కలెక్షన్స్ పరంగా అయితే మాత్రం గుంటూరు కారంకి థియేటర్స్ ఎక్కువ ఉండడం వల్ల, రేట్లు ఎక్కువ ఉండడం వల్ల, ఏం షోస్ అవడం వల్ల బ్రేక్ ఏమైనా తొందరగా జరిగిపోతుంది గుంటూరు కారంకి. సో గుంటూరు కారంకి బ్రేక్ ఏం జరిగినా హిట్ స్టేటస్ కే ఉంది. కలెక్షన్స్ పరంగా చూసుకుంటే గుంటూరు కారంకి స్టేటస్ హిట్ అని వస్తే రావచ్చు. బట్ మౌత్ టాక్ కానీ నాకు అనిపించింది అయితే గుంటూరు కారం అంత ఇంపాక్ట్ అయితే అనిపించలేదు నాకు. ఆబ్వియస్లీ గట్టిగా చెప్పాలంటే సంక్రాంతి విన్నర్ నా దృష్టిలో హనుమాన్, కేవలం హనుమాన్ అంతే.